Praise the Lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం ఈ వాగ్దానం చూస్తున్న ప్రియాతి ప్రియ బిడ్డలందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ప్రత్యేకమైన హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, మీ అందరూ కూడా బాగున్నారా? ఆత్మీయంగా ఎంతగానో దీవించబడుతూ ఉన్నారా? ఈ వాగ్దానాలన్నీ మీ సొంతం చేసుకుంటూ అనేకులు దీవెనకరంగా మీరు మారుతూ ఉన్నారా? అయితే తప్పనిసరిగా మనము అన్ని రీతులుగా దీవించబడదాం, ఆశీర్వదించబడదాం. ఈ దినము దేవుడు ఏ వాగ్దానం ఇస్తున్నాడో చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలో నుంచి యోబు గ్రంథము 22వ అధ్యాయము 21వ వచనం చదువుకుందాం. ఆయనతో సహవాసం చేసిన ఎడల నీకు సమాధానము కలుగును, అలాగున నీకు మేలు కలుగును. ఈరోజు దేవుడు మనకు బలమైన వాక్కునిస్తున్నాడు. ఆయనతో సహవాసం చేసిన ఎడల నీకు సమాధానము కలుగును, అలాగున నీకు మేలు కూడా కలుగును అనే వాగ్దానాన్ని ఈరోజు దేవుడు మనకి ఇస్తున్నాడు. ప్రతి దినము కూడా వాగ్దానపూర్వకంగా సహవాసంలో మీరు ముందుకు కొనసాగుతున్నారా? అయితే దేవుడు మీకు సమాధానం ఇవ్వబోతున్నాడు, మీకు మేలు దేవుడు సమకూర్చబోతున్నాడు. ఈ లోకంలో చాలామంది దేవుని బిడ్డలారా సమాధానం లేక చాలా జీవితాలు కృంగిపోతున్నాయి, నలిగిపోతూ ఉన్నాయి, చేదాటిపోతూ ఉన్నాయి. ఎందుకంటే డబ్బున్న, ఆస్తున్న, సంపదున్న, చాలామందికి హోదా ఉన్న, ప్రఖ్యాతి ఉన్న సమాధానం లేదు. తెలియని వేదన, తెలియని దుఃఖం, తెలియని భయం, ఆందోళన చాలామంది జీవితాల్లో మనం చూస్తూ ఉంటాం. కానీ దేవుడు అంటున్నాడు, నేనిచ్చు సమాధానం అది గొప్పది. ఎందుకంటే యోహాను శుభవార్తలో చెప్తాడు, నేను వెళ్తున్నాను, వెళ్ళి మీ కొరకు స్థలమును సిద్ధపరుస్తాను. నేను ఎక్కడ ఉంటానో మీరు కూడా అక్కడ ఉండు రీతిలో మీకు అక్కడ స్థలము సిద్ధపరచడానికి వెళ్తున్నాను. నేను ఇచ్చే సమాధానం గొప్పది, అది లోకంలో ఇచ్చే సమాధానం వంటిది కాదు అనే మాటని దేవుడు అక్కడ తెలియజేస్తాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుడిచ్చే సమాధానం గొప్పది, దేవుడిచ్చే శాంతి గొప్పది, దేవుడిచ్చే దీవెన గొప్పది, దేవుడిచ్చే మేలు అది గొప్పది. కనుక ఆయన చేసే మేలు కొరకు, ఆయన చేసే కార్యాల కొరకు, ఆయన చూపే కృప కొరకు మనందరం కూడా ఎప్పుడు సిద్ధపడదాం. ఆయనతో సహవాసంలో ముందు కొనసాగుతూ ఉండగా దేవుడు మన పట్ల గొప్ప కార్యాలు చేయబోతూ ఉన్నాడు. అందరం కూడా వాగ్దానాన్ని బట్టి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవా, ఈ దినము మాకు ఏ వాగ్దానం ఇచ్చావో ఆ వాగ్దానం అనేకుల జీవితాల్లో నెరవేరునట్లుగా సహాయం చేయండి. నీ గొప్ప కృప, మేలు, కాపుదలతో అనేకుల జీవితాలు నింపి నడిపించండి. ఎంతమంది సహవాసంలో పాలు భాగస్తులు అవుతూ ఉన్నారో వారిని, వారి కుటుంబాలను దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మార్చి నీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం మీ సొంతం చేస్తూ అనేకులకు షేర్ చేయండి, లైక్ చేయండి, మంచి కామెంట్ చేస్తూ దేవుని నామాన్ని మహిమపరుద్దాం. Have a blessed day. Amen.